ఇది మా టెర్రస్ గార్డెన్లో గల water apple, pink water apple plant ఇది. దీని వయసు కూడా ఎక్కువే. ఇప్పటికీ దీని కొమ్మలు నేను ఎన్నిసార్లు కట్ చేసానో తెలియదు. అది లావ్ అయిన తర్వాత, కొమ్మలు కూడా లావ్ అయిన తర్వాత ఎన్నిసార్లు కట్ చేసింది తెలియదు, అది చిగురుస్తూనే ఉంది. ఇది ఇలాంటి కుండీలో, యాక్చువల్ మా టెర్రస్ గార్డెన్ ఉన్న కుండీల్లో, పెద్ద కుండీల్లో, ఇది అలాంటి పెద్ద కుండీలోనే వేశాను. అయినా దానికి ప్లేస్ చాలదు. ఏ ప్లాంట్కైనా సరే కుండీ అనేది ప్లేస్ చాలదు. కానీ అదే ఈ మొక్కనే కానీ నేల మీద కానీ వేసినట్లయితే ఎప్పటికీ చాలా పెద్ద చెట్టు అయిపోయే చెట్టు అయిపోయేది. క్రాప్ కూడా చాలా ఎక్కువ నాకు అందేది. కానీ ఇప్పటికీ రెండు సార్లు మాత్రమే నేను పూత చూశాను. అంటే నేల మీద అంటే చాలాసార్లు చాలా రోజుల క్రితం వచ్చేసేదేమో మరి తెలియదు. చూడండి ఎంతెంత కొమ్మలు కట్ చేస్తానో చూడండి, ఎంత లావు కొమ్మలు కట్ చేసానో చూడ చూడండి. మళ్ళీ చిగురించేస్తూనే ఉంది. మరి ఎందుకు కట్ చేస్తానంటే మరి దానికి అందదు, పోషకాలు అందవు. దాని దాని బిగ్ అది అంత సైజు ఉంది, కుండీ చిన్నది ఉంది, మట్టి మార్చట్లేదు. ఎప్పటికీ అంటే దీని వయసు ఎక్కువ, కొంచెం ఎక్కువ ఉంది కొన్ని ప్లాంట్స్తో పోల్చుకుంటే. ఆ మట్టి మార్చాలి, మట్టి మార్చడం గట్రా అవ్వట్లేదు, మేనేజ్ చేయలేకపోతున్నాను అన్నమాట. టెర్రస్ గార్డెన్ని తగిన విధంగా మేనేజ్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఈ పూత కొమ్మకి ఒక రెండు మొగ్గలు వచ్చాయి. ఇంకో దీనికి వచ్చింది, అది రాలిపోయింది. అంతకుముందు ఎప్పుడో ఒక six months seven months back పూత వచ్చింది, అప్పుడు కూడా అంతే, అది రాలిపోయింది. అంటే గాలి, విపరీతం గాలి. ఈ కొమ్మ ఉంది చాలా, అంటే తేలికపాటి గాలి కూడా ఎక్కువగా ఊగిపోతుంటాయి అన్నమాట. రెండు పెద్ద పెద్ద ఆకులు, తర్వాత దగ్గర దగ్గరగా ఉంటాయి. మా టెర్రస్ గార్డెన్లో ప్లాంట్స్ కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. వేరే ప్లాంట్స్ కొమ్మలు అయితే ఇప్పుడు అసలు ప్లాంట్సే తిరగబడిపోతుంటాయి. చూశారు కదా ఇంతకుముందు నేను ఇలాంటి ప్ర ప్రకృతి విపత్తు అంటే ఏమాత్రం అయినా సరే అది గాలి వానతో ఉరుములు మెరుపులు ఇటువంటి వాటితో కూడిన వర్షం పడినప్పుడు ఎలా టెర్రస్ గార్డెన్ చిన్న భిన్న అయిపోతుంది. మీకు ఒకటి ఒకటి రెండు వీడియోలు మీకు ఒకటి రెండు సందర్భాలను మీకు పెట్టాను. ఇలా నేను చాలా సందర్భాలను ఫేస్ చేస్తూ ఉంటాను. ఈ కొమ్మ ఇది చాలా సులభంగానే ఊగుతుంది అనమాట. ఇది ఇది చూడండి, ఇలా పువ్వు ఇలా ఉంటుంది అనమాట. Pink water apple, సాధారణ వాటర్ యాపిల్ ఫ్లవర్ ఇలా ఉంటుంది. ఇది పింక్ వాటర్ యాపిల్. దీని ఆకులు అటు రెండు ఇటు రెండు, అంటే నార్త్ సౌత్ రెండు వస్తాయి. తర్వాత ఈస్ట్ వెస్ట్ రెండు వస్తా అలా రక్షణగా అలా వెళ్తుంటాయి. యాక్చువల్గా మొక్క అలాగ ఉంటుంది, మొక్క ఆకులు అలా వస్తూ ఉంటాయి. ఈ ఫ్రూట్స్ వచ్చిన దగ్గర కూడా అలాగే వస్తుంటాయి. కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా కాండానికి కూడా కాసేస్తూ ఉంటాయి అనుకోండి. మరి దాని దీని యొక్క పూర్తి ఫలవంతమైన ఈ కాపు అనేది నేను ఇంతవరకు చూడలేదు, వయసు ఎక్కువైనప్పుడు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఉంది చూసాం కదా, ఇప్పుడు చూడండి దీనికి ఇప్పుడు ఒకటే ఉంది, ఒకటి ఆల్రెడీ రాలిపోయింది, కింద ఉంది, నేను చూడలేదు. ఇది ఒకటే ఒకటే ఉంది. అంటే చాలా సులభంగా కొమ్మలు ఊగిపోతున్నాయి. ఊగిపోవడం వల్ల ఒకదాన్ని టచ్ అయ్యి రాలిపోతున్నాయి అన్నమాట. Water Apple నేను తినడం చూడడం కొత్త ఏం కాదు, కానీ ఈ ప్లాంట్ పరిస్థితి ఇలా ఉండడం, ఇది ప్లాంట్ వలన కానీ మిగతా ప్రకృతి దీన్ని అంటే మనం అనుకోవడం గట్టి ఏం కాదు. నేనే సక్రమంగా మేనేజ్ చేయలేకపోతున్నాను అన్నమాట టెర్రాస్ గార్డెన్ని. తగిన సమయము, సహకారం, కొంచెమైనా సహకారం అందకపోవడం, అందుబాటులో లేకపోవడం వల్ల ఇది ఇలాగ రాలిపోయింది ఈ సైజ్ అయినప్పటికీ. అంటే నాకు ఏంటంటే ఇది యాక్చువల్గా ఈ ఈ మొక్క నుంచి నేను కాపుని చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాను. కానీ అంటే మామూలుగా అనుకోవడం తప్పించి ఇదేంటి నేను ఎంత ఇన్ని రోజులైంది కానీ తగినంత కాపు గట్టి ఏం రావట్లేదు అలాగ అనుకోవడమే కానీ అది దానివల్లే తప్పు, దానివల్లే ఏ లోపం కానీ అది కాదు, నేనే సక్రమంగా మేనేజ్ చేయలేకపోతున్నాను. ఇది ఇంకా కొంచెం పెద్ద ప్లాంట్ కానీ లేదా దాన్ని కొంచెం ఈ వేరు వ్యవస్థకి తగిన ఇది కానీ ఇచ్చి మట్టి గట్ట మారిస్తే, ఇప్పుడు ఈ ప్లాంట్ ఈ కుండీలో కూడా మట్టి ఎక్కువ లేదు, మట్టి చాలా తక్కువ ఉంది, దాని వేలు విస్తరించేసాయి కుండీ అంతాను. దాన్ని అలాంటప్పుడు నేను దాని కొమ్మలు ఉంచలేను. యాక్చువల్గా ఇప్పుడు నేను తినట్లేదు, కట్ చేసి చూస్తున్నమాట ఎలా ఉంటుంది, లోపల ఎలా ఉంది, ఇది ఎలా ఉంది. ఎంతవరకు నేను ఈ ప్లాంట్ నుంచి క్రాపు నేను తీసి తినడం అయితే వాడడం జరగలేదన్నమాట. వయసు ఎంత ఎన్ని రోజులు బట్టి దీన్ని పెంచుతున్నప్పుడు కూడా అది ఒకందుకొకటి మనసు అవ్వట్లేదు, అంటే మనసు అంటే ఒక దీనికి అనిపిస్తుంది అనమాట. ఈ ఇన్ని రోజులకి మళ్ళీ పూత వచ్చింది, అది కూడా రాలిపోతుంది అని, ఇది కూడా రెండోది కూడా రాలిపోయింది. ఈ ప్లాంట్ నుంచి నేను ఈ కాపుని చూద్దాం అనుకునే ఆ కళ ఈ ఇప్పటికి కూడా అది పో ఇది అయిపోయింది, నెరవేరలేదన్నమాట. అంటే మరి ఇంక లేదు ప్లాంట్, ఇంక ప్రస్తుతానికి మళ్ళీ పూత ఇంక లేదు, ఎక్కడా లేదు. ఆల్రెడీ రెండింటి దగ్గర రెండు రెండు నాలుగు వచ్చాయి అంతే మొగ్గలు. అది అప్పుడు నేను తీయలేదు, అప్పుడు ఫస్ట్ది వచ్చినప్పుడు అది తీయలేదు, అది అది రాలిపోయింది. పువ్వు.
ఇవే అంటే వీడియో వీడియో తీయడానికి ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు తీయడానికి నాకు టైం ఉండదు. కొన్ని సందర్భాల్లో టైం చిక్కిందంటే ఏదో ఒక అడ్జస్ట్ చేసుకుని తీసేస్తుంటాను, ఏదైనా సంబంధించిన టెర్రస్ గార్డెన్ సంబంధించి. అలాగే ఆ తీయని సందర్భాలు చాలా ఎక్కువ ఉంటాయి. మా టెర్రస్ గార్డెన్ సంబంధించి సంబంధించిన చాలా రకాల ప్లా ప్లాంట్స్ కానీ వాటి యొక్క ఇది కానీ తీయని సందర్భాలు ఉంటే అవి అలాగే అయిపో తీద్దాం తీద్దాం అనుకుని కూడా చాలా సందర్భాలు ఇవి కాలం గడిచిపోతూ ఉంటుంది, దాని టైం అయిపోతూనే ఉంటుంది. ఇక్కడ ఇది డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్. ఇదే మొట్టమొదటి ప్లాంట్ మా మా టెర్రస్ గార్డెన్లో. కానీ ఇది అనేక సందర్భాల్లో ఈ మధ్యకాలం వచ్చిన ఈ గాలులు వర్షాలు దీనికి చాలా పాడైపోయింది. మళ్ళీ ఇది పూత వచ్చింది, ఒక నాలుగైదు మొగ్గలు ఇదే చాలా కట్ చేస్తాను. ఇంతకుముందు మనం వీడియోలో కూడా నేను చెప్పాను, అది తిరగబడడం, విరిగిపోవడం, గాలులకి విరిగిపోవడం, చాలా సులభంగా విరిగిపోతుంది అన్నమాట. ఇది అది మరి రాలింది, మరి దాన్ని చూస్తూ ఇదే చేయలేక దాన్ని కూడా చిన్న జస్ట్ చూపించాలి, మరి తప్పదు. మన ఇంత నిరీక్షణ తర్వాత కూడా ఈ ప్లాంట్ అలాగా నిరాశని మిగిల్చింది. మళ్ళీ ఎన్ని రోజులు పడుతుందో తెలీదు పూత మళ్ళీ, అంటే ఎప్పుడు పూత పూత రావో తెలియదు. పూత రావడానికి ఇదేం కాదు, దానికి అనుకూలమైన అవకాశం లేదు. ఆ ప్లాంట్ ఆ కుండి పెద్ద కుండి ఉన్నప్పుడు కూడా తగినంత విధంగా పోషకాలు అందించే విధంగా లేదు. అలాగే నేను తరచూ కొమ్మల్ని కట్ చేస్తాను, ఎందుకంటే మరి ఇంకా కట్ చేయకపోతే మిగతా రెండు మూడు నాలుగు ఐదు కొమ్మలకు కూడా అది ఉన్న ఉన్న పోషకాలు అందదనమాట. మనం వాటరింగ్ చేస్తున్నా సరే తగినంత దీనికి అందదనమాట. అంటే తరచూ అది వాటర్ అయిపోతుంటుంది, ఆరిపోతుంటుంది అనమాట, పెద్ద కుండీ అయినప్పుడు కూడా. కనుక అది అలాంటి ప్రాబ్లమ్స్ గట్రా ఈ ప్లాంట్ ఎదుర్కొంటున్నది. అంటే నేను సక్రమంగా మేనేజ్ చేయకపోవడం వల్ల మాత్రమే ఇది కాపు సక్రమంగా ఇవ్వట్లేదు. గ్రేప్స్ ప్లాంట్ ఇది పూత వచ్చి మళ్ళీ వచ్చింది. యాక్చువల్గా గ్రేప్స్ ఏ మా టెర్రస్ గార్డెన్ అంటే మా టెర్రస్ గార్డెన్ కాదు, జనరల్గా ఇలాంటి ప్లాంట్స్ ఏవైనా సరే తరచూ ఇస్తుంటే మనం జామ చూసాము, అంటే మునగ ఇలా ఏవైనా సరే జస్ట్ ఒక పది పదిహేను రోజులు మాత్రమే బ్రేక్ తీసుకుంటాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ సీజన్ స్టార్ట్ అయిపోతుంటుంది. అలాగే ఈ గ్రేప్స్ ప్లే గ్రేప్స్ కూడా అంతే. మా టెర్రస్ గార్డెన్లో నిత్యం కనిపించే క్రాప్లో గ్రేప్స్ కూడా ఒకటి ఉంటుంది, జామ ఉంటుంది, మునగ ఉంటుంది, ఇలాగా చాలా పలు పలు ఇవి ఉంట కనిపిస్తాయి. అందులో ఎందుకంటే ఈ సే ఈ గ్రేప్స్ ఎందుకు అంటున్నామంటే, గ్రేప్స్ మాకు ఐదారు ప్లాంట్లు ఉన్నాయి. ఐదారు ప్లాంట్లు ఏదో ఒకటి ఇలా కంటిన్యూస్గా పూతతోనే ఉంటుంది. అవి కూడా అంతే, అవి కూడా సక్రమంగా నేను మెన్ మేనేజ్ చేయలేకపోతున్నాను. మేనేజ్ చేసినట్లయితే అసలు ఏ ఏదైనా సరే మా టెర్రస్ గార్డెన్ ఏ క్రాప్ అయినా సరే తగిన విధంగా, మరీ ఎక్కువ కేర్ కాదు కానీ కనీసం కనీసం తగిన విధంగా కానీ మేనేజ్ చేయగలిగితే, అంటే టైం కేటాయించగలగడము, తర్వాత అదే మేము చెప్పాము ఇంతకుముందు చెప్పినట్లుగానే తగిన సహకారం కానీ ఉన్నట్లు కొద్దిగా సహకారం అంది చేయగలిగినట్లయితే బ్రహ్మాండమైన మా టెర్రస్ గార్డెన్ చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అయినప్పుడు కూడా నేను ఎక్కువ క్రాప్నే పొందగలుగుతున్నాను. ఓకే అండి, నెక్స్ట్ వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.